తెలుగుదేశం తెలుగుదేశం తెలుగుదేశం.
అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం.
పుట్టినరోజు జరుపుకుంటున్న అమరన్న గారికి, పుట్టినరోజు జరుపుకుంటున్న అమరన్న గారికి.
అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన. అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం,
అమరన్న నాయకత్వం. Happy birthday to you, happy birthday to you Amaranna. Amaranna గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Amaranna. Happy birthday to you.
సరే, వెనకాల వచ్చేయండి అట్లా.
అయిపోయిన వాళ్ళు పెట్టేసిన వాళ్ళు పక్కకు పోదండి.
బాబాయ్ బాబాయ్ బాబాయ్.
అయిపోయిన వాళ్ళు సైడ్కి జరగండి బా. అయిపోయిన వాళ్ళు సైడ్కి వెళ్ళండి. అయిపోయిన వాళ్ళు సైడ్కి వెళ్ళిపోండి బా. ఉండు బా. ఏం బా పెట్టుకున్న వాళ్ళు అయిపోయిన వాళ్ళు పక్కకి వెళ్ళిపోండి. పెట్టు దయచేసి.
అమరన్న వచ్చే వరకు కోస్తానే ఉండాలి అది.
ఓకే బా, thank you బా హరిబాబు. ఫోటో తీసేదానికి కూడా అలా గిరణ రవేనా thank you. మా నేను నాకు ఇంకేం లేదు. Thank you very much, very much. Kirana అన్నా, okay, thank you నా, thank you very much. Ramesh అన్న, హ్యాపీ బర్త్డే చెప్పాలి అందరికీ, అన్నకి. Thank you. తినండి బా.
చాలా తినేయో.
ఎత్తుకో కదా, ఒకటి ఒకటి తీరా పెట్టేసి ఉంటే.
పద పద. లైన్లో రాయి నువ్వు.
ప్రియతమ నాయకులు, Palamaner శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులతో ఈ రోజు తెలుగుదేశం పార్టీ Palamaner నియోజకవర్గము, అదేవిధంగా Palamaner పట్టణం తరఫున అమరన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అమరన్న గారి యొక్క అభివృద్ధి బాటలో మేమందరూ పయనిస్తామనేసి తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు అమరన్న గారికి ఈ రోజు ప్రజలు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. పలమనేరుని అభివృద్ధి బాటలో ఆయన తీసుకువెళ్తారు. అందులో భాగంగానే మేమంతా ఆయన యొక్క అడుగుజాడలో నడుస్తామనేసి, అదేవిధంగా Palamaner అభివృద్ధికి మేమందరూ తోడ్పడతామనేసి, అన్నకు సహకరిస్తామనేసి తెలియజేసుకుంటూ అన్న ఈ యొక్క 65వ జన్మదిన వేడుకలను బ్రహ్మాండంగా Palamaner పట్టణంలో జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అమరన్న గారు నిండు నూరేళ్లు ఆనందంగా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా మంచి మంచి పదవులు అన్నగారు అలంకరించాలనేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీ ఆర్బీసీ కుట్టి Palamaner పట్టణ అధ్యక్షులు.